హలో ఫ్రెండ్స్, నా పేరు ఇన్ఫినిటీ universe Suresh. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం మన కోరికలు ఎలా నెరవేరాలో, వాటిని విజన్ బోర్డులో ఎలా పెట్టాలి, అది ఎక్కడ పెట్టాలి, అసలు విజన్ బోర్డులో ఆ కోరికలకు సంబంధించినటువంటి ఆ పిక్చర్స్ని ఎలా పెట్టాలి, ఆ కోరికలు ఎలా నెరవేరుతాయి, ఆ తర్వాత మనం ఆ విజన్ బోర్డులో మొత్తం స్టిక్ చేసుకున్న తర్వాత ఆ బోర్డు ఎక్కడ పెట్టాలి, ప్రతిరోజు మనకు కనిపించేలాగా, దాన్ని ఇమాజినేషన్ ఎలా చేయాలి, అవి ఎలా నెరవేరుతాయి, అవన్నీ చాలా విషయాలు తెలుసుకుందాం. అంటే ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది. ఒక ఇల్లు కట్టాలని, ఒక కారు కొనుక్కోవాలని, ఒక పెద్ద కంపెనీలో ఒక సీఈఓగా పోస్ట్ పొందాలని, లేదా ఒక కంపెనీ పెట్టి చైర్మన్ అవ్వాలని, చాలా పెద్ద మొత్తంలో డబ్బు పొందుతున్నట్టుగా ఆ ఫీలింగ్స్ కావాలి. మహిళలైతే చాలా మంది నగలు పొందాలి. ఆ తర్వాత కోరుకున్న ఇల్లు ఒక స్వర్గం లాంటిది, ఆ అందమైన పువ్వుల మొక్కలతో, ఆ గార్డెన్తో, ఆ రిచ్ పెయింట్స్తో, ఆ లగ్జరియస్ని ఎలా కోరుకోవాలి. ఆ తర్వాత ఇంకా పర్సనల్ విషయాలు చాలా విషయాలు ఉంటాయి. ఆ కోరికలన్నీ ఎలా నెరవేరుతాయి, వాటన్నిటి కోసం ఎంత అద్భుతంగా విజువలైజేషన్ చేయాలి, ఆ ఫీలింగ్స్ ఫైవ్ సెన్స్ ఎలా రావాలి, అసలు ఆ రహస్యాల్ని మనం విశ్వంలోకి ఎలా పంపించాలి మన ఆత్మ ద్వారా, ఇలాంటి అన్ని విషయాలు తెలుసుకుందాం ఈరోజు వీడియోలో. విజన్ బోర్డులో మనం ఆ ఫొటోస్, మనకు నచ్చినటువంటి ఆ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇల్లు కొనుక్కోవటం దగ్గర నుంచి కారు కొనుక్కోవటం, నగలు, డబ్బుని పొందటం, ఇలా అన్ని విషయాలు, ఖరీదైన ఐఫోన్ల దగ్గర నుంచి కొన్ని వస్తువులు ఎలా ఆకర్షించాలి, ల్యాప్టాప్, యాపిల్ ల్యాప్టాప్స్ ఎట్లా ఆకర్షించాలి, ఈ విషయాలన్నీ ఎలా కోరుకోవాలి, ఎలా విజన్ బోర్డులో పెట్టుకుని ఇమాజినేషన్ చేయాలి, విజువలైజేషన్ విషయాలను తెలుసుకుందాం. మనం విజన్ బోర్డులో రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ విజన్ బోర్డ్ని మనం బెడ్రూమ్లో కనిపించేటట్టుగా, చూస్తే కనిపించేటట్టుగా పెట్టుకోవాలి. ఒక హౌస్ గురించి అయితే ఎట్లా చేయాలో వినండి. ఆ హౌస్ ఫోటో మీకు నచ్చింది తీసుకుని, లేదా మీరు నచ్చిన విల్లా కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ తీసుకుని దాన్ని ఈ బోర్డు పైన మనకి నచ్చిన విధంగా కనిపించేటట్టుగా ఇట్లా స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు దాన్ని ఎంతో ఇష్టంగా మనం కాన్సన్ట్రేషన్ చేయాలి.
మీ విజన్ ఇదంతా మనకి గార్డెన్ నచ్చినట్టుగా అదంతా తీసుకోవాలి. ఫొటోస్ తీసుకుని ఇక్కడ మీ పేరుతో మీ పేరు ప్లస్ ఆ గోల్డెన్ నెల ఏమైనా వచ్చేలాగా కార్ పార్కింగ్, ఈ సిచ్యువేషన్ అంతా కూడా మీరు ఇమాజినేషన్ మీ మైండ్ లోకి రావాలి. దాన్ని తలుసుకోవాలి. నిద్రపోయి నిద్ర పట్టేంత వరకు కూడా ఇదంతా ఇమాజినేషన్ రావాలి. ఆ కిచెన్, కార్ పార్కింగ్, ఆ అవుట్ సైడ్ ఏరియా అంతా కూడా, లోపల బెడ్రూమ్స్, ఫర్నిచర్స్ అన్ని కూడా ఆ ఇంటిని మీరు పొందినట్టుగా, ఇంట్లో ఉన్నట్టుగా, క్లియర్ గా ఇక్కడ తిరుగుతున్నట్టుగా, మొక్కల్లో అన్ని రకాలుగా మీరు ఆ ఇమాజినేషన్ లో ఇది నాదే అన్న మైండ్ సెట్ ని నింపేసుకోవాలి. పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయాలి, నార్మల్ గా కాదు. అట్లా ఇమాజినేషన్ లో ఇక్కడ మీరు టెర్రస్ పైన ఆ యూనివర్స్ లో చూస్తూ చేతుల పైకెత్తి మాట్లాడుతున్నట్టుగా మీ కార్ పార్కింగ్, ఆ లోపల బాత్రూమ్స్, ఇంటీరియర్ సమస్తాన్ని మీ మైండ్ లో ఇమాజినేషన్ చేస్తూ ఉండాలి. ఇదంతా కూడా ఫోకస్ గా ఆ ఇల్లంతా కలిగి తిరుగుతున్నట్టుగా, వర్కర్స్ తో మాట్లాడుతున్నట్టుగా, ఆ ఇంటిని మీరు పొందినట్లుగా, నిజంగానే కొనుక్కున్నట్టుగా అనుభూతి చెందుతా ఇంట్లో ఉన్నట్టుగా, గృహప్రవేశం చేస్తున్నట్టుగా ఇట్లా పూర్తిగా ఇమాజినేషన్ చేయాలి. ఆ తర్వాత మీకు money పరంగా money ఇమేజెస్ కావాలంటే మనీని ఊహించటం కుదరట్లేదు అని చాలా మంది అంటూ ఉంటారు. ఆ ఇమేజ్ ఎలా ఉంటుందని మైండ్ లో 500 నోట్స్ బండిల్స్ మీరు ఊహించుకోవాలి. ఊహించుకుని ఆ 500 నోట్స్ బండిల్స్ మీ మనసులో చూస్తుండాలి. అదే పనిగా ఈ నోట్ల కట్టలు మీరు కలిగి ఉన్నట్లుగా రకరకాలుగా మీకు ఎట్లా నచ్చితే అట్లా ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండాలి. అది మీకు గుర్తొచ్చేలాగా ఈ మనీతో మీరు చెల్లించాల్సిన అప్పులన్నీ చెల్లించేసినట్టుగా, ఇంకా మీ దగ్గర చాలా money ఉన్నట్టుగా, అన్ని బిల్స్ పే చేసినట్టుగా, అకౌంట్లో వేసుకున్నట్టుగా, మీరు చాలా పార్టీ చేసుకున్నట్టుగా, మీకు కావాల్సిన గ్రాసరీస్ వస్తువులు షాపింగ్ చేసినట్టుగా, ఇంకా చాలా money ఉన్నట్టుగా, ఊహించని రీతిలో money మీరు పొందుతున్నట్టుగా, అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో అందుతున్నట్టుగా ఆ మనీని మైండ్ లో ఆ చిత్రాలు, ఇమాజినేషన్, ఆ money పట్టుకున్న స్పర్శ, ఆ కదలికలన్నీ కూడా మైండ్ లోకి రావాలి. ఇంకా చాలా money కలిగి ఉండి దానం చేస్తున్నట్టుగా అన్ని రకాలుగా ఈ ఇమాజినేషన్ మైండ్ లో రన్ అవుతూ ఉండాలి. ఆ తర్వాత గోల్డ్ గురించి, గోల్డ్ మనం ఊహించుకోవాల్సి వస్తే ఆ గోల్డ్ ఎలా ఉంటుంది, ఇమాజినేషన్ గోల్డ్ నెక్లెస్ ఊహించుకోవచ్చు, లేకపోతే ఇంకా మీరు కోరుకున్న బ్రాస్లెట్స్ కానీ, లేకపోతే గొలుసులు కానీ, గాజులు కానీ, మహిళలు అయితే వాళ్ళు కావాల్సిన వడ్డాను కానీ, నగలు కానీ, ఏ రూపంలో అయినా సరే గోల్డ్ ఊహించుకోవచ్చు. బ్రిక్స్ రూపంలో ఊహించుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చిన విధంగా ఎలా కావాలో ఆర్నమెంట్ దాంతో కలిగి ఉన్నట్టుగా, నిజంగానే కలిగి ఉన్నట్టు ఊహించుకుని HooponoponoPrayer కూడా చెప్పొచ్చు. గోల్డ్ ఏ రూపంలో కావాలో ఆ రూపంలో మీ దగ్గర ఉన్నట్టుగా ఊహించుకుని I'm sorry, please forgive me, thank you, I love you అని ఇమాజినేషన్ ఊహించుకున్న తర్వాత చెప్పాలి, కలిగి ఉన్న స్థితిని ఊహించుకుని.
ఆ తర్వాత చాలా మంది ఏంటంటే కొన్ని థింగ్స్ ఖరీదైన ల్యాప్టాప్లు కోరుకుంటా ఉంటారు, బ్రాండెడ్ ల్యాప్టాప్లు. ఆ బ్రాండెడ్ ల్యాప్టాప్ ని కూడా మీరు కలిగి ఉన్నట్టుగా చాలా హ్యాపీగా అది వాడుతున్నట్టుగా రకరకాల ఆలోచనలతో మీరు అది పొందేదాకా కొనుక్కునేంత వరకు ఇమాజినేషన్ అది యూస్ చేస్తున్నట్టుగా, అది ఓపెన్ చేసి మెయిల్ పెడుతున్నట్టుగా, మీరు కోరుకున్న విధంగా అన్ని పొందుతున్నట్టుగా రియల్ గా ఇమాజినేషన్ చేసుకోవాలి, అది కలిగి ఉన్నట్టుగా. అంటే ఈ పిక్చర్స్ నిద్రపోయేటప్పుడు చూడటం ద్వారా అది విశ్వంలోకి పంపించినట్టు అవుతుంది అనమాట. మీకు ఖచ్చితంగా అది కలిగి ఉన్న అనుభూతిని వ్యక్తం చేస్తూ అది మీ దగ్గర ఉన్నట్టుగా, అది యూస్ చేస్తున్నట్టుగా ఆ ఇమాజినేషన్ ఖచ్చితంగా ఊహించుకుంటూ ఆ ఇమాజినేషన్ మైండ్ లోకి మెదలాలి. రియల్ గా అది ఉన్నట్టు, అది యూస్ చేస్తున్నట్టు ఆ పూర్తిగా ఆ చిత్రాన్ని మైండ్ లో విశ్వంలోకి మన ఆత్మ ద్వారా పంపించాలి. అట్లాగే ల్యాప్టాప్ తర్వాత ఐఫోన్ చాలా మందికి, కొంతమందికి ఇంట్రెస్ట్ ఎక్కువగా, అది కలిగి ఉన్నట్టుగా 16 Pro Max laptop, తర్వాత iPhone 16 Pro Max gold colour మీరు యూస్ చేస్తున్నట్టుగా, వాడుతున్నట్టుగా, ఫోన్లు మాట్లాడుతున్నట్టుగా, ఈ చిన్న చిన్నవి కూడా మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. హౌసే కాదు, money ని పొందుతున్నట్టుగా, గోల్డ్ పొందుతున్నట్టుగా, ల్యాప్టాప్, తర్వాత ఈ యొక్క ఐఫోన్, మన ఇష్టం, మనకి నచ్చిన విధంగా దాన్ని ఇమాజినేషన్ చేసుకోవచ్చు. మీకు ఇంక ఏమేమి కావాలో ఈ బోర్డు నిండా ఈ సైజు మీకు కావాల్సిన దాన్ని బట్టి పూర్తిగా నింపుకొని మీరు అది కలిగి ఉన్న అనుభూతిని వ్యక్తం చేయాలి. ఈ విజన్ బోర్డు అనేది మీకు నచ్చిన చిత్రాలతో మీరేం కోరుకుంటున్నారు, మీరు ఏ టైప్ ఆఫ్ ఇల్లు కోరుకుంటున్నారు, ఆ ఇంటిని ఈ ప్లేస్ లో మీరు వేరేది ఊహించుకోవచ్చు. మీకు ఏ ఏరియాలో ఏం కావాలో, ఆ తర్వాత ఏ బ్రాండెడ్ ల్యాప్టాప్, ఏ ఫోను, మీరు వాటిని అక్కడ విజన్ బోర్డులో పెట్టుకోవచ్చు. ఇంకా ఈ ప్లేసెస్ లో కూడా మీకు నచ్చిన దాన్ని ఇది విజువలైజేషన్ చేసుకున్న తర్వాత దీనికి డబ్బుకి మధ్య 5 నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. ఆ తర్వాత గోల్డ్కి, ఆ తర్వాత వీటికి ఒకదానికి ఒకటి 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండాలి. ఆ విజువలైజేషన్ లో అన్ని కలిపేయకుండా ఒకదాని తర్వాత ఒకటి అట్లా మీరు ఈ చిత్రాలను మనసులో చూడాలి. ఇదంతా ఇట్లా పిన్ చేసుకుని నీట్ గా మీరు ఇంకా నీట్ గా పిన్ చేసుకుని ఈ ఇమాజినేషన్ నైట్ పడుకునేటప్పుడు ఆ బెడ్కి ఎదురుగా ఉండేటట్టు ఉత్తరంలో దాన్ని చూస్తూ ఈ బోర్డుని అక్కడ విజన్ బోర్డుని తయారు చేసుకుని పెట్టుకోవాలి. అంటే మీరు వేరే రూపంలో ఇంకా చిన్న బోర్డు పెట్టుకోవచ్చు. ఇది చూపించడానికి నేను పెద్ద బోర్డు పెట్టాను, మీకు నచ్చిన చిన్న సైజ్ కూడా పెట్టుకోవచ్చు. దాంట్లో మీరు అంత క్రితం ఎలా ఉన్నారో ఆ ఫొటోస్ కూడా పెట్టుకుని ఇప్పుడు అట్లా ఉన్నట్టు ఇమాజినేషన్ చేసుకోవచ్చు. money ని అనేక రూపాల్లో మీరు పొందుతున్నట్టు చేసుకోవచ్చు. గోల్డ్ ని, ఆర్నమెంట్, గొలుసులు, గాజులు ఇంకా అనేక రూపాల్లో మీ దగ్గర ఉన్నట్టుగా ఆ ఇమాజినేషన్ చేసుకుని దీనికి హోపోనోపోనో చెప్పొచ్చు. అట్లాగే వస్తువులు ఈ ప్లేస్ లో మీరు ఇంకో మరొక వస్తువుని కోరుకోవచ్చు. అట్లా మీకు నచ్చినటువంటి వస్తువులు ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు. ఒకదాని తర్వాత ఒకటి ఇమాజినేషన్ చేసుకోవాలి. ఒకదానికి ఒకదానికి ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. ఇట్లా ప్రతిరోజు ఇమాజినేషన్ చేసుకుంటూ ఏ వస్తువు అయితే మీకు వచ్చేసిందో, సపోజ్ ల్యాప్టాప్ పొందారు మీరు ఆల్రెడీ, దాన్ని తీసేయాలి.
ఈ ప్లేస్ లో మరొకటి కొత్త వస్తువుని పిన్ చేసుకోవాలి విజన్ బోర్డులో. అది వచ్చేసాక ఆ ఫోటో తీసేయాలి. ఆ ప్లేస్ లో మీరు మళ్ళీ నెక్స్ట్ ఏ కోరిక కోరుకుంటున్నారో ఆ దాన్ని ఇక్కడ పిన్ చేయాలి. ఇట్లా మీరు ప్రతి వస్తువుని పొందేసిన తర్వాత తీసేసి కొత్త వాటిని యాడ్ చేస్తూ ఉండాలి. రోజు ఇమాజినేషన్ చేస్తూ విజువలైజేషన్ చేసుకోవాలి. ఈ పొందినట్టుగా మీరు కలిగి ఉన్నట్టుగా చాలా ఇష్టంగా ప్రేమతో కృతజ్ఞతలు చెబుతూ వీటిని మీరు పొందాలి. అట్లా కన్ఫామ్ గా ఇంట్రెస్ట్ తో చాలా శ్రద్ధగా చేయండి. అట్లా ప్రతిరోజు ఈ బోర్డుని మీరు చూస్తూ ఉండాలి. ఈ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. ఏ పని చేస్తున్నా సరే సడన్ గా ఇది చూసి ఇది పొందిన అనుభూతిని వ్యక్తం చేయాలి. ఈ వస్తువులు కాకుండా మీకేం కావాలో వాటిని మీరు ఇంట్రెస్ట్ గా విజన్ బోర్డులో పెట్టుకోండి. పెట్టుకుని మీ బెడ్రూమ్ లో వాటిని చూస్తూ ప్రతిరోజు ఇవి పొందినట్టుగా అనుభూతి చెందుతూ చాలా ఇష్టంతో ఇమాజినేషన్ చేసుకుంటూ వాటిని పొందిన అనుభూతిని విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉండాలి రెగ్యులర్ గా ప్రతిరోజు. పొందిన వాటిని తీసేయండి, ఆ వాటి ప్లేస్ లో కొత్తవి పెట్టండి. ఇంకా మీకు తెలియకపోతే కాంటాక్ట్ చేయండి. కింద నెంబర్లో స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ఇంకా ఎలా పెట్టుకోవాలో మీ కోరికలు ఏంటో చెప్పి మీరు పర్సనల్ క్లాస్ జాయిన్ అవ్వచ్చు. ఇంకా విజన్ బోర్డ్ని, ఇంకా మీ కోరికల్ని, మీ క్లాస్ కావాలంటే మీరు పర్సనల్ ఇష్యూస్ ఏమని అవన్నీ కూడా తెలుసుకోవచ్చు.